తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని ఎన్జీఆర్ భవన్లో సమన్వయకర్త రామ్కుమార్ రెడ్డి డిజిటల్ బుక్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రామ్కుమార్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ నాయకులు కార్యకర్తలపై దాడులు, అక్రమ కేసులు బనాయిస్తున్న నేపథ్యంలో వైసీపీ కార్యకర్తలకు అండగా ఉండాలనే ఉద్దేశంతో డిజిటల్ బుక్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. డిజిటల్ బుక్కును విస్తృతంగా వైసీపీ శ్రేణుల్లోకి తీసుకుపోతామని, కార్యకర్తలపై జరుగుతున్న దౌర్జన్యాలను ఈ బుక్కులో పొందుపరిచి రేపటి రోజున వారిపై విచారణ చేపట్టి శిక్ష పడే విధంగా పార్టీ కార్యకర్తలకు జగన్మోహన్రెడ్డి భరోసా కల్పించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ అన్ని మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రతి కార్యకర్తకు ఇదే శ్రీరామ రక్ష. మేము చెప్తా ఉన్నాం, ప్రతి డేటా కూడా ఆ డిజిటల్ డైరీలో నమోదవుతుంది. రేపు పొద్దున మన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ డిజిటల్ డైరీలో నమోదు చేసిన ఈ కేసులు మీద ప్రత్యేకమైన జిల్లాలో అన్యాయం చేసిన వాళ్ళను రిటైర్ అయిపోయిన రాష్ట్ర.
ప్రతి ఒక్కరూ రేపు వచ్చినప్పుడు వారికి తగిన శిక్ష చట్టపరంగానే ఉంటుందని తెలియజేస్తూ డిజిటల్ బుక్ లో ప్రతి ఊర్లో ఎక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలిగినా కూడా అప్లోడ్ చేయమంటున్నారు. ఇప్పటి వరకు జరిగిన విషయాలు ఇక ముందు జరగబోయేది కూడా. ఎవరిది అంటే లోకేష్ గారు రెడ్ బుక్ లో ఆయన ఎవరికి తెలియకుండా ఏం పేరు రాసుకున్నాడో కూడా తెలియదు. ఏమన్నా అంటే నా రెడ్ బుక్ లో ఉంది అనేవాడు. ఇక్కడ ఓపెన్ గా పబ్లిక్ అందరికీ ఉపయోగపడేలా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎవరికి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కలిగినా కూడా మీరు నమోదు చేసుకోండి. రేపు మన ప్రభుత్వం రాగానే ఎవరు తప్పు చేసినా, ఎంత పెద్దవారు తప్పు చేసినా, రిటైర్ అయిపోయిన వాళ్ళని కూడా అదే చెప్పింది. పోయిన వారం తాడేపల్లిలో స్టేట్ వైడ్ గా జగన్మోహన్ రెడ్డి గారు లాంచ్ చేస్తే నిన్న కుర్రాళ్ళు కూడా వాడి ఏ విధంగా, ఎందుకంటే కొంచెం పెద్దలకు తెలియకపోవచ్చు, సబ్జెక్ట్ తెలిసి ఎవరైనా అప్లోడ్ చేయడానికి వీలుంటుంది కాబట్టి అవగాహన కల్పించాలని కోరుతూ అన్ని మండలాల నుంచి పెద్దలు వస్తే అఫీషియల్గా మనం కాంగ్రెస్కి ఎలక్షన్స్. సో డెఫినెట్గా ఇప్పుడు ఇక్కడ మనం ఎట్టయితే అంటాం వ్యతిరేకత బాగా వచ్చేసింది కాబట్టి పార్టీ రిపబ్లిక్ పార్టీ సీట్లు తగ్గిపోయి డెమోక్రాట్స్ పెరుగుతుంది. అందుకని ఈయన ఏం ప్రపోజ్ చేసినా వాళ్ళు అడ్డుకొడతారు. అది అక్కడ చెక్స్ అండ్ బ్యాలెన్స్ అని వాళ్ళ సిస్టమ్ కొంచెం వేరేగా ఉంటుంది. అందుకని ఇరవై ఎనిమిది వరకు ఆయనే ప్రెసిడెంటు. మనకు మాత్రం ఇరవై ఏడులో జమిలీ ఎలక్షన్లో సంవత్సరం ముందరే యుఎస్ దానికన్నా నాయనతో పాటు సహచరుడు సీనియర్ ఆయన, ఆయన మనవడు ఇప్పుడు కుమారస్వామి రెడ్డి ఉన్నాడు. అతను మొన్న జైల్లో వేశారు. కేసు వివరాలు తెలుసా? దళితులకి వీళ్ళకి గొడవలు జరిగినాయి. వచ్చి ఎన్నో సంవత్సరాలుగా ఆ ఏరియాలో ఉండి వాళ్ళ బాగోగులు చూసుకుంటున్న ఫ్యామిలీకి ఇప్పుడు ప్రస్తుతానికి కుమారస్వామి రెడ్డి ఉన్నాడు కాబట్టి ఫోన్లు వచ్చినాయి ఆయనకి, వారి అమ్మగారికి. అంటే ఇటు గొడవ అవుతుంది, ఈ విధంగా తీవ్రంగా ఉందన్నట్టు ఫోన్లు ఎక్కువైనాయి. పక్క రోజు కేసు పెట్టి కుమారస్వామి రెడ్డి మీద, ఆయన వారి తల్లి మీద కూడా. కారణం ఏంటంటే మీకు ఫోన్లు ఎక్కువ వచ్చినాయి, అందువల్ల మీ పాత్ర ఉంది దీనిలో, అందుకని అరెస్ట్ చేస్తున్నాం. ఏదో ఏది రెండు వర్గాలు వాళ్ళు తగు వేసుకుంటే ఫోన్లు చేశారని అది కేసు పెట్టి పది రోజుల్లో బెయిల్ వచ్చింది, బయటకు వచ్చారు. రిమాండ్ మీద మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము, మీరు కానీ బయట ఉంటే ప్రలోభాలు పెట్టడం, లేకపోతే ఆధారాలని మాయం చేయటం అంటే అసలు మర్చిపోయారు, పోలీసులు కూడా మర్చిపోయారు. సాక్షుల్ని ప్రభావితం చేస్తాడు లేదా సాక్ష్యాలు లేకుండా చేస్తాడు అనే దానికి రిమాండ్లో తీసుకొని కోర్టు ఇచ్చిన రిమాండ్ ప్రకారం ఎన్ని రోజులు అయితే రిమాండ్ ఇస్తుందో అన్ని రోజుల్లో సేకరిస్తారు. అండ్ పర్సనల్గా ఇంటర్వ్యూ చేయడానికి కూడా అవకాశం ఇస్తుంది కోర్టు, చేయండి అని. ఆ రిమాండ్లో ఉన్న రోజుల్లో తొంభై రోజులు పెట్టుకొని ఆ కేసులో పురోగతే లేదు. అసలు ఈ కేసులు సగం ఎలా పడుతున్నాయా అంటే ఒకరిని పట్టుకొని వేధించడం, అతని చేత ఒక పేరు చెప్పించడం, వ్యక్తిని కస్టడీలో తీసుకొని అతని చేత ఇంకో పేరు చెప్పించడం, కేసు ఎలా ఫైల్ చేయాలి, ప్రొసీజర్ ఏంటి అనేది పోలీస్ శాఖే మర్చిపోయింది. ఉన్న భూములు లాక్కోవటం కానీ ఆస్తులు రాయించుకుంటుండరు. ట్రాక్టరు జేసీబీ ఉంటే తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో పెట్టేస్తున్నారు. ఇది వరకు లాగా లోకేష్ గారు లాగా ఆ రెడ్ బుక్ అంటే ఏంటో తెలియదు, రెడ్ బుక్లో ఏం రాసుకుంటాడో తెలియదు, ఎవరి గురించి రాస్తారో తెలియదు, ఎవరు ఇస్తారో తెలియదు. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మీరే మీకు జరిగిన అన్యాయం గురించి తెలియజేయండి, నేను నోట్ చేసుకుంటాను ఈ డిజిటల్ బుక్లో. రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత న్యాయ ప్రకారం ఎవరైతే ఈ అన్యాయం చేశారో వారికి శిక్ష విధించడం జరుగుతుంది.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ మూడవ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానము, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారము, ఇరవై నాలుగవ తేదీ శ్రీ బాలత్రిపుర సుందరి అలంకారము, ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, ఇరవై ఆరవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, ఇరవై ఏడవ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, ముప్పైవ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము. అక్టోబర్ ఒకటవ తేదీ మహర్నవమి ఉదయం తొమ్మిది గంటలకు కన్యపూజ, అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి సెమిపూజ, సాయంత్రం ఏడు గంటలకు నగరోత్సవము, అక్టోబర్ మూడవ తేదీ వసంతోత్సవము, సాయంత్రం ఆరు గంటలకు దర్బారు అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.